నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పంచమి తిథి అండి. అంతేకాకుండా ఆదివారం కూడా. చాలా మంది కూడా అండి, అక్క ఈరోజు పొద్దున్నుంచి మేము ఏమి పరిహారాలు చేయడానికి కుదరలేదు అని చెప్పి అడిగేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరూ కనుక ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే అక్క ఈరోజు మేము నాన్ వెజ్ తినేసాము, ఆదివారం కదా, మేము ఏం చేయాలక్క, మళ్ళీ వచ్చే పంచమికి చేసుకోవచ్చా, ఈ పంచమిని మిస్ అయ్యాము అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఒక మంచి పరిహారం అండి. ఎందువల్లంటే మన ఇంట్లో ఏదైనా కనుక నెగిటివ్ శక్ శక్తులు ఉన్నా, ఏదైనా సరే దుష్ట శక్తులు ఉన్నా కూడా వాటిని పాల పారదోలాలి అని అంటే కనుక ప్రతి ఆదివారం నాడు ఆదివారం ఆదివారం దిష్టి తీసేది తీయటం అనేది మన అందరికీ కూడా తెలిసిన ఒక విషయం అండి. అంతేకాకుండా ఈరోజు పంచమి తిథి కాబట్టి ఇలాంటి పంచమి తిథులలో ప్లస్ ఆదివారం నాడు కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి ఒక శక్తివంతమైన ఈ పరిహారాన్ని చేస్తే కనుక నిజంగా దుష్టశక్తులు కాదు కదండి, ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ కూడా మన గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టడానికి ప్రవేశించడానికి అనుమతి అనేదే ఉండదండి. నిజంగా అంత శక్తి గల ఒక మంచి పరిహారం అండి ఈరోజు చేయబోయే ఈ పరిహారం. నిజంగా ఈ పరిహారం చేయడానికి మీరు ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, ఒకవేళ అక్క మేము పీరియడ్స్లో ఉన్నాము మేము ఇలా చేయొచ్చా అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఎందువల్లంటే అండి చాలామంది కూడా అక్క మేము నరదిష్టితో బాధపడుతూ ఉన్నాము, దుష్ట శక్తులతో బాధపడుతూ ఉన్నాము, మా ఇంట్లో ఎటువంటి మంచిది జరగటం లేదు. మొన్నటికి మొన్న అండి ఒక ఆవిడ అడిగారు, అక్క మా ఇంట్లో ఏ చెట్టు పెట్టినా కూడా వాడిపోతుంది అక్క, తులసి చెట్టు తీసుకొచ్చి పెట్టాము వాడిపోయింది, మేము మళ్ళీ కూడా వచ్చేసి మందార చెట్టు తీసుకొచ్చి పెట్టాము వాడిపోయింది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఎందువక్క ఎందువల్ల అక్క ఇలా జరుగుతుంది అని కూడా అడుగుతున్నారండి. నిజంగా ఏదైనా నరదిష్టి అండి, మనకి నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయి అనేది మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అలాంటి ఒక నరదిష్టి కావచ్చు, దుష్టశక్తుల వల్ల కావచ్చు, మనం పైకి రాకూడదు అనడానికి మనకి తెలియకుండానే మన వెనకాల ఎన్నో రకాల పన్నాగాలు పన్ను పన్నుతూ ఉంటారు. వాళ్ళ ఏడుపులు అనేవి కూడా మనకు తగులుతూ ఉంటాయండి. అలాంటి ఒక శక్తుల నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే గనక ఆదివారం నాడు మంచి గడియలండి. ఈరోజు ఈ రాత్రంతా కూడా పంచమి గడియలు ఉన్నాయి కాబట్టి మీరు పడుకునే లోపు ఒక పన్నెండు గంటలకి, అంటే ఈ పంచమి తిథికి కుదరని వాళ్ళు మీరు వచ్చే ఆదివారం నాడైనా సరే ఇలా చేసుకోవచ్చు. నిజంగా ఇంకా ఈ పరిహారం ఏంటి అనేది మనం మన వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం ఆ వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ పంచమి తిథి మనం చేస్తూ ఉంటాం. ఇంకా అమ్మవారి దయ అనేది మన మీద ఉన్నట్టుగానే మనకి ఈ దుష్టశక్తులు అనేది లోపలికి రాకుండా ఉండాలి అని అంటే కూడా ఇలాంటి పరిహారాలు కూడా మనం చేసుకోవాలండి. ఇంకా అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే కనుక అండి, బియ్యం అండి. మన ఇంట్లో అందరిళ్లలో బియ్యం అనేది ఎప్పుడు కూడా అవైలబుల్గానే ఉంటుంది, లభ్యంగానే ఉంటాయి. కాబట్టి కొంచెం ఒక గుప్పెడు బియ్యం తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీరు కొంచెం పసుపుని, పసుపుతో పాటు కొంచెం నెయ్యిని కూడా, నెయ్యి కానీ నూనె కానీ కలిపి ఆ అక్షంతలన్నీ తయారు చేసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా మీరు గుమ్మాన్ని చక్కగా మనం ఎప్పుడు కూడా పసుపు కుంకాలతో అలంకరించుకొని చక్కగా నీట్గా పెట్టుకుంటాము. అటువంటి గుమ్మం మీద, గుమ్మానికి బయట కింద కాదండి, గుమ్మం మీద మీరు కలిపిన ఈ అక్షంతలని కుడివైపు కొంచెం, ఎడమ చేతి వైపు కొంచెము మీరు ఈ అక్షంతలను వేయాలండి. ఈ ఆదివారం నాడు కానీ పంచమి తిథి రోజు కానీ కలిసి వచ్చిన రోజుల్లో మనం ఇలా చేస్తే నిజంగా ఎలాంటి దుష్టశక్తులు అనేవి మన ఇంటికి లోపలికి రావడానికి అవకాశం అనేదే లేదండి. అలా చేసేటప్పుడు మీరు ఒక మంత్రాన్ని కూడా, అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని కానివ్వండి, లేదంటే కాలభైరవుడికి సంబంధించిన మంత్రాన్ని కానివ్వండి, ఆ నరసింహమూర్తికి సంబంధించిన మంత్రాన్ని కానివ్వండి, మీరు ఏదైనా ఒక మంత్రాన్ని మనసులో అనుకొని ఇలా చేస్తే గనక నిజంగా మనకి ఎలాంటి దుష్టశక్తులు అండవు అనేది మనకు ఒక ఐదీకంగా చెప్పబోతు చెప్పబడుతుందండి. ఇంకా మనకి అమ్మవారికి మా అమ్మవారిని నమ్మి మన పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం కాబట్టి మనకి శక్తివంతమైన అమ్మవారి మంత్రాలే ఎన్నో ఉన్నాయండి. అందువల్ల వారాహి అమ్మవారిని తలుచుకొని ఓం వారాహి నమః, ఓం వారాహి నమః అని చెప్పి మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. అలా అనుకుంటూ గుమ్మం మీద ఇలా కలిపిన అక్షంతలని రెండు పక్కలా కూడా కొంచెం కొంచెం వెయ్యండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఈ అక్షంతలు ఎవరు కూడా తొక్కకుండా చూసుకోండి. మీరు ఈరోజు రాత్రంతా, ఆదివారం రాత్రంతా కూడా అలాగే ఉంచేసి తర్వాత రోజు మీరు తెల్లవారుజామునైనా సరే మీరు ఎప్పుడైతే ఇల్లు ఉడుచుకుంటారో అప్పుడు ఈ అక్షంతలను కూడా మీరు చేత్తో తీసేసి చక్కగా ఏదైనా చెట్లలో అయినా సరే పడేయచ్చండి. వారానికి ఒక్కసారి ప్రతి ఆదివారం కూడా ఇలా అక్షంతలను కలిపి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక మంచి ప్రయోజనం అనేది కలిపి కలిగి ఉంటుందండి. ఇంకా ఈ అక్షంతలు ఎందుకు వేయాలి అని అంటే అండి, మీ అందరికీ తెలుసు, మనకి ఏ గుడికి వెళ్ళినా కూడా ప్రతి శక్తివంతమైన ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా అండి మనకి విభూది కుంకుమతో పాటు చాలా వరకు కూడా శక్తివంతమైన గుళ్ళకి వెళితే అక్కడ అక్షంతలు కూడా ఇస్తూ ఉంటారండి. అది అందువల్ల అటువంటి అక్షంతలని మనకి ఇంటికి తీసుకురావడం, అక్షంతలలో ఉన్న శక్తి ఏంటి అనేది మీ అందరికీ తెలుసండి. అక్షంతలు ఎందుకు మనం మన తల మీద వేస్తారండి? ఎలాంటి నరదిష్టి కూడా మనకి రాకూడదని, చక్కగా దీర్ఘాయుషుతో ఉండాలని దీవిస్తూ అక్షంతలు మనం వేస్తూ మనకి వేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అందువల్ల అటువంటి అక్షంతలని మనం ఇంట్లో అయిన పెద్దవాళ్ళు ఎవరైనా సరే, మీరు ఇంట్లో మామూలుగా కిచెన్లో వాడే పసుపు అయినా సరే, మీరు దేవుడి దగ్గరికి వెళ్ళలేమని అనుకున్న వాళ్ళు కొంచెం బియ్యం తీసుకొని, కొంచెం పసుపు మీ వంటగదిలో ఉన్న పసుపునే తీసుకొని కొంచెం కలుపుకోండి, ఒక స్పూన్ అక్షంతలు కలుపుకోండి చాలు. అలా కలుపుకొని గుమ్మం మీద అటువైపు ఇటువైపు చల్లి చూడండి ఫ్రెండ్స్, మీకు నిజంగా ఒక అద్భుతం అనేది మీరు చూస్తారనమాట. మీరే అంటారు, అక్క ఇలా చేసిన దగ్గర నుంచి మాకు చాలా బాగుంది అక్క, నరదిష్టి ఏమీ లేకుండా హ్యాపీగా ఉండగలుగుతున్నాము అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.